మాఘ శుద్ధ పంచమినే vasanta panchami అంటారు. ఈరోజు saraswati pooja నిర్వహించడానికి చాలా ప్రశస్తమైన రోజు. vasanta panchami రోజును సరస్వతీదేవి పుట్టిన రోజుగా పేర్కొంటారు. మాఘ శుక్ల పంచమ్యాం విద్యారంభ దినేపిచ పూర్వేహ్ని సమయం కృత్యా తత్రాహ్న సంయతః శుచిః. అంటే మాఘ శుక్ల పంచమి నాడు విద్యారంభం నాడు సరస్వతిని అర్చించాలి. మొదట విఘ్నాధిపతి గణపతిని పూజించి అటుపై చదువుల తల్లి శారదాంబ ప్రతిమను, పుస్తకాలను, విద్యకు సంబంధించిన ఇతర వస్తువులను ఆరాధించాలి. షోడశోపచారాలతో సరస్వతీమాతను పూజించాలి. తల్లికి తెల్లని కుసుమాలతో, సుగంధ ద్రవ్యాలను రంగరించిన చందనంతో, శుక్లవస్త్రాలతో ఆ విజ్ఞానమూర్తిని అర్చించాలి. ఉత్తర భారతదేశంలో sri panchami నాడు సరస్వతీదేవిని అత్యంత శ్రద్ధతో పూజిస్తారు. దక్షిణాదిలో కూడా చాలామంది ఈ రోజున సరస్వతీదేవిని అర్చిస్తారు. సాధారణంగా దేవాలయాలలో మూడు రోజుల పాటు వసంత పంచమిని జరుపుకుంటారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రి మీద వెలసి కనకదుర్గమ్మకు vasanta panchami సందర్భంగా సరస్వతీదేవి అలంకారము చేస్తారు. అలాగే బాసరలో కొలువై ఉన్న సరస్వతీమాతకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఆదిశంకరుడు తాను అపారమైన వాంగ్మయాన్ని, తత్వ విజ్ఞానాన్ని ఈ తల్లి కృపచేతనే పొందినట్టు పేర్కొన్నాడు. అంతేకాకుండా శారదానుగ్రహం వలన మనమందరం సమగ్ర జ్ఞానంతో ఎదగగలమని చాటాడు. గాయత్రిగా, సావిత్రిగా, పరాశక్తిగా శృతులు పేర్కొన్న సర్వ చైతన్య స్వరూపిణి శారదాదేవి. అందుకే vasanta panchami నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులు అవుతారన్న నమ్మకం అనాది నుంచి ఉంది. పూర్వం యాకుందేందు అన్న శ్లోక పఠనంతో పిల్లల చదువు ప్రారంభమయ్యేది. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతి. వాక్కుకి, జ్ఞానానికి, చదువుకి ఆమె అధిదేవత. వేదాల్లో కూడా సరస్వతీ సూక్తులు ఉన్నాయి. ప్రాణశక్తిగా, జ్ఞానశక్తిగా ఉపాసించే దేవతను అంబితమే, నదీతమే, దేవితమే అని శృతి కీర్తించింది. అలాంటి సరస్వతీదేవిని ఆమె పుట్టినరోజునాడు అర్చించే అవకాశం మనకు vasanta panchami, sri panchami రూపంలో వచ్చింది. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.